ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదహారు గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి ఎక్కువ ప్రయాణాలు శారీరకంగా మరియు మానసికంగా అలసటని కలిగించవచ్చు. కానీ అనుభవపరంగా కొత్త ఆలోచనలకి దారితీస్తాయి. పర్యావరణానికి సంబంధించిన పెట్టుబడులు ఈ రోజు మంచి లాభాల్ని అందిస్తాయి. భాగస్వామి మాటలకి పూర్తిగా లొంగడం కష్టంగా అనిపించినా ప్రేమ మీ జీవితాన్ని మృదువుగా కట్టిపడేస్తుంది. ఆ అనుభూతిని ఆస్వాదించడం మీకు మనసుకు స్వాంతన ఇస్తుంది. మిమ్మల్ని ఇష్టపడని వారితో కూడా ఒక స్నేహపూర్వక అభివాదం చేస్తే పరిసరాలు అనూహ్యంగా మారి సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. కార్యాలయంలో కూడా అనేక విషయాలు మీకు అనుకూలంగా మారతాయి. ఈ రోజు ఖాళీ సమయాన్ని నీలాకాశం కింద నడుచుకుంటూ స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటూ నడపడం ద్వారా మానసిక ప్రశాంతతని పొందుతారు. ఈ ప్రశాంతత రోజంతా మీలో ఉత్సాహాన్ని నింపుతుంది. సాయంత్రం మీ జీవిత భాగస్వామితో అద్భుతమైన సమయాన్ని గడపడం ద్వారా సంబంధం మరింత బలపడుతుంది. గోధుమ పిండితో చేసిన బంతుల్ని చేపలకి ఆహారంగా ఇవ్వడం శ్రేయస్కరం. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ సుబ్రహ్మణ్య స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది.